నమస్కారం, J9news కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో తాళ్లరేవు మండల యువ తెలుగుదేశం పార్టీ నాయకుడు ధూళిపూడి వెంకటరమణ (బాబి) పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు వందల సంఖ్యలో విచ్చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పార్టీ యువతీ యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ముమ్మిడివరం శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ విప్ దాట్ల సుబ్బరాజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో HDFC branch manager Undavalli Vijaya Balakrishna, Lions Club members, Janasena మండల తెలుగుదేశం బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా దాని మీద రాయాలి.
ధూళిపూడి బాబీ గారి నాయకత్వం, ధూళిపూడి బాబీ గారి నాయకత్వం, ధూళిపూడి బాబీ గారి నాయకత్వం.
కూటమి గట్టిగా ఉంది. సరే, కేక్ పెట్టారని ఫీల్ అవ్వండి అందరూ, ఎవరు పెట్టద్దు, ఆల్రెడీ అయిపోయింది కూరే.
రెండు తిప్పేయి.
లేకపోతే ఆడొచ్చారు.
మా ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి రక్తదాన శిబిరానికి సహకరించినటువంటి మొత్తం నా అభిమానులందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండానే జిల్లా వ్యాప్తంగా ఎవరికి రక్తం అవసరమైనా సరే ఫోన్ చేసిన మరుక్షణం లేదనకుండా సహకరిస్తున్న రోటరీ బ్లడ్ బ్యాంక్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే డాక్టర్ కామరాజు గారి యొక్క సర్వీసులు అయితే మనం మర్చిపోలేం. 24 గంటలు తర్వాత 365 రోజులు కూడా అందుబాటులో ఉండి మనం డోనర్ ఇచ్చిన ఇవ్వకపోయినా కూడా కాదనకుండా రక్తం ఇస్తున్నటువంటి రోటరీ బ్లడ్ బ్యాంక్ కి, డాక్టర్ గారికి, వాళ్ళ సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే
ధూళిపూడి వెంకటరమణ, మీ అందరూ ముద్దుగా పిలుచుకునే ధూళిపూడి బాబి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు తన సొంత ఇంటి దగ్గర మరి బ్లడ్ క్యాంప్ పెట్టి సుమారు 70 మంది చేత బ్లడ్ దానం చేసి, అదే కాకుండా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ పుట్టినరోజు సందర్భంగా సుమారు 70 నుంచి 100 బ్లడ్ శాంపిల్స్ చేయటం, మరి ఈ ఊర్లో 100 సార్లు కూడా బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి అదేవిధంగా 101సారి, అదేవిధంగా మన బాబీ కూడా 82వసారి ఈ రోజు బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. మరి బాబీ తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉండి ఎన్నో కార్యక్రమాలు పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేసిన వ్యక్తి బాబీ. కాబట్టి తప్పనిసరిగా ఈ పుట్టినరోజు సందర్భంగా అతనికి కూడా మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తనకి ఉన్నతమైన పదవి దక్కాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రయత్నం పూర్తిగా చేస్తున్నాం కాబట్టి తొందరలో అతనికి మన పార్టీ గుర్తిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత వర్షంలో కూడా పెద్ద ఎత్తున ఈ గ్రామస్తులు కానీ అనేక గ్రామాల నుంచి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో వచ్చి బాబీకి శుభాకాంక్షలు తెలిపినందుకు మా నియోజకవర్గంలో ఉన్న కూటమి సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి బాబీ పుట్టినరోజు ఇంత ఘనంగా జరిగినందుకు ఆ భగవంతుడు అన్ని రకాలుగా అతనికి సహకరించి ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.